Hello founders అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K Looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. Already నేను నిన్న మీకు చెప్పాను, దిలాన్ సార్ ఒక పాయింట్ అనేది చెప్పారు. మనం ఆన్పేస్లో ఉన్నప్పుడు వేరే వాటి గురించి అంటే వేరే కాన్సెప్ట్ల గురించి కానీ ఎంఎల్ఎంలో కానీ ఉండొచ్చా, ఉంటే మన ఐడికి ఏమైనా ప్రాబ్లం వస్తుందా లేదా అనేది కూడా మనం ఇందులో మాట్లాడుకుందాము. అలాగే యాస్ సార్ మనకి పర్మిషన్ ఇచ్చారు లేదంటే వేరే కాన్సెప్ట్లు చేసుకోవచ్చు అన్నారు, ఆన్పేస్లో ఉంటూ ఆన్పేస్ ఫౌండర్ చేయొచ్చా చేయకూడదా, ఇవన్నీ కూడా మాట్లాడదాము. దానివల్ల మీ ఐడికి ఏమైనా ప్రాబ్లం వస్తుందా, అంటే ఆన్పేస్లో ఉన్న ఐడికి ఏమైనా ప్రాబ్లం వస్తుందా ఏంటి, ఈ మొత్తం విషయాలన్నీ మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. దిలాన్ సార్ చెప్పినవి, అదేవిధంగా జస్వంత్ సింగ్ జెస్సీ సార్ నుంచి కూడా మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ని మనమైతే మొత్తం లోతుగా అయితే చెప్దామండి. క్లారిటీగా వినండి. మళ్ళీ జీకే లుక్స్ సర్చ్ చేసాడు, జీకే లుక్స్ ఇది చేసాడని ఇది వద్దండి. నా మీద టార్గెట్ చేసి నన్ను పట్టించుకోవద్దు. మీ పనులు మీరు చేసుకోండి, నా పని నన్ను చేయనివ్వండి, ఓకేనా? ఎందుకంటే నేను ఏది చేసినా సరే రియాలిటీగా కొన్ని రకాలుగా జెన్యున్గా అనిపిస్తేనే, అంటే కంపెనీ నుంచి కన్ఫామ్ వచ్చి కంపెనీ చేయొచ్చు అంటేనే మనం ఏదైనా చేస్తాం, అంతే కదా. మీ సొంతంగా కానీ నా సొంతంగా కానీ చేసేది ఏం లేదు. ఎందుకంటే మీరు అగ్రిమెంట్లో సైన్ చేశారండి, అగ్రిమెంట్లో నేను చేశా కాబట్టి కంపెనీ రూల్స్కి మీరు పాటించాలి, నేను పాటించాలి. కంపెనీ ఏదైనా చేసుకోమంటే మీరు చేసుకోవచ్చు, నేను చేసుకోవచ్చు, అంతే కదండి. ఓకేనా, మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పట్లాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నాకు బాగా ఫేవరెట్ అయిన ఒక పద్యం మాట ఇది. ఇది ఒక నిమిషంలోపు మనం మాట్లాడుకుని మిగతా టాపిక్లోకి వెళ్ళిపోదాం. అనుగాని చోట అదుకుల మనరాదు, కొంచెమైనా అదియు కొదవ కాదు, కొండ అద్దమందు కొంచెమై ఉండదా విశ్వరాభిరామ వినురవేమ. ఇది నాకు చాలా ఇష్టమైంది. నేను టెన్త్ ఎగ్జామ్స్లో రాశాను అనమాట. అంటే మనది కాని చోట్ల మనం ఎప్పుడు గొప్పగా చెప్పుకోకూడదు. అంటే ఇది నేనే, ఇది మొత్తం నేనే సృష్టించా, నేను చెప్తేనే జరుగుద్ది అని గొప్పకి వెళ్ళకూడదు. అలాగే మనం దానికి ఎక్కువగా హడావిడి చేయకూడదు. అలాగే మనకు మనం తగ్గించుకోకూడదు. అంటే కొండ అనేది అద్దం నుంచి చూస్తే, అంటే కారు అద్దం నుంచి మనం వెనకాల కొండను చూస్తే అద్దంలో కొండంతా పట్టేసినట్టుంటుంది. కానీ నిజంగా అద్దంలో కొండంతా పట్టగలదా? పట్టదు కదా. అది జస్ట్ ఆకారం మాత్రం అలా కనిపిస్తుంది. అదే రకంగా మన యొక్క స్టామినా, మన యొక్క స్ట్రాటజీ అనేది కేవలం మనకు మాత్రమే తెలుసు. మనం కొండమా రాయమా అనేది మనకు తెలుసు మాట, వేరే వాళ్ళు చెప్పాల్సిన అవసరం లేదు. ఓకేనా? ఈ పద్యం నాకు బాగా నచ్చింది, మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. ఓకే, మనం టాపిక్లోకి వెళ్దామండి. అసలు దిలాన్ సార్ యాస్ సార్తో ఏం మాట్లాడారు ఈ యొక్క కాన్సెప్ట్ గురించి అని చెప్పుకుందాం. ఓకేనా? చాలామంది దగ్గర డబ్బులు లేవు సార్ అంటే యాస్ సార్ని మన దిలాన్ సార్ అడిగారన్నమాట. చాలామంది దగ్గర డబ్బులు అనేవి లేక మీ మీద గౌరవంతో కొంతమంది వారి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. మరికొంతమంది వేరే వేరే కంపెనీలు, అంటే ఎగ్జాంపుల్కి కొన్ని ఎంఎల్ఎం కంపెనీస్లో వారైతే పెట్టుబడులు పెడుతున్నారు. పెట్టుబడులు పెడుతూ వారి యొక్క జీవనాన్ని ఎంతో కొంత సంపాదిస్తూ దాన్ని ముందుకు నడుపుతున్నారు అని చెప్పి మనకి దిలాన్ సార్ అయితే యాస్ సార్కి చెప్పారన్నమాట. అలాగే ఈ యొక్క దారి ఎంచుకోవాల్సి వచ్చింది వాళ్ళు, ఎందుకంటే మన ఆన్పేస్ కొద్దిగా లేట్ అవుతుందని కాబట్టి ఈ వాళ్ళు చేసేది అంటే చాలామంది మార్కెటింగ్ వాళ్ళు ఉన్నారండి మన ఆన్పాసివ్లో. అంటే కొంతమంది ఎంఎల్ఎం స్ట్రక్చర్లు చేసేవాళ్ళు ఉన్నారు, కొంతమంది మార్కెటింగ్ ఫీల్డ్ వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఏమో వేరే వేరే చేసేవాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి వాళ్ళు పని చేయలేరు. నేను చెప్పాను కదా, ఇప్పుడు అందరూ కూడా నాలాగా నాలాగా నాలా కాదు, మళ్ళీ దీన్ని కూడా కొంతమంది నెగిటివ్ చేసే అవకాశం ఉంది. మనందరిలాగా కొంతమందిలాగా తాప పనులు చేసో లేకపోతే కూలి పనులు చేసో అలాంటివి చేయలేరు అన్నమాట. ఎందుకంటే వాళ్ళు మాటలు బాగా మాట్లాడగలరు. వాళ్ళకున్న టాలెంట్ ఏంటంటే మంచిగా మాట్లాడడం, వాళ్ళకున్న తెలివితేటలను వాడి వారైతే ప్రజెంటేషన్లు ఇవ్వడం మనం చేయగలరు. మనం అలా చేయలేం. వంద మంది ఉన్నా సరే వాళ్ళు డైరెక్ట్గా మైక్ తీసుకుని మాట్లాడే స్టామినా చాలామందికి అయితే ఉంది మన ఫౌండర్స్లో. కాబట్టి వాళ్ళు గతంలో చాలా రకాల కంపెనీలు చేసి ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఆన్ పేస్లోకి వచ్చిన తర్వాత ఆన్ పేస్ సక్సెస్ అవుతుంది అని చెప్పి ఆన్ పేస్ కోసం వెయిట్ చేశారు. కానీ కొద్దిగా లేట్ అవడం వల్ల వాళ్ళ మైండ్ సెట్లో కూడా ఆన్ పేస్లో కొద్దిగా లేట్ అవుతుంది కదా, ఈ టైంలో మనం ఎందుకు వేస్ట్ చేసుకోవడం అని చెప్పి వేరే వేరే కంపెనీలు కాసి వేరే వేరే కాన్సెప్ట్లు కాసి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మార్కెటింగ్ చేసే వాళ్ళు వీళ్ళందరూ కూడా వెళ్ళడం జరుగుతుందన్నమాట. ఓకేనా, క్లియర్గా చెప్తున్నాను వినండి. అలాగే కొన్ని కంపెనీల గురించి దిలాన్ సార్ కూడా చాలామంది అయితే అడుగుతున్నారు అనమాట. ఎందుకంటే మరి ఆన్ పేస్లో ఉండి వేరే కంపెనీలు చేసినప్పుడు ఒకసారి పెద్ద లీడర్స్తో ఎవరిదైనా కన్ఫర్మేషన్ తీసుకోవాలి కదా. చేసినప్పుడు మళ్ళీ నువ్వు ఆన్ పేస్లో ఉన్నావు, నువ్వు అది చేస్తే నీ ఐడి పోద్ది, ఇది చేస్తే ఐడి పోద్ది అని బెదిరించే వాళ్ళు కొంతమంది ఉన్నారు మన వాళ్ళు. అది అందరికీ తెలుసు, కానీ అది వాస్తవం కాదు. ఎందుకంటే కంపెనీ తీయాలి, నువ్వు మీరు నేను ఒకరి మీద పగ పెట్టేసుకొని ఆ ఐడి తీసేయండి అనగా తీసేస్తారేంటి, తీరు కదా. దానికంటూ కొన్ని రూల్స్ కొన్ని రెగ్యులేషన్స్ ఉంటాయి. కాబట్టి దిలాన్ సార్ దగ్గరికి కూడా కొన్ని కాల్స్ కొన్ని మెసేజ్లు వెళ్తున్నాయి, మేము పలానా కంపెనీలు చేస్తున్నాము చేసుకోవచ్చా లేదా అని. అప్పుడు ఆయన కూడా కొన్ని ఒక రెండు మూడు కంపెనీలు సజెస్ట్ చేశారు. అంటే ఈ కంపెనీల కన్నా కొంచెం ఈ కంపెనీలు చూసుకోండి, ఇవైతే కొంచెం బెటర్ అన్న టైప్లో చెప్పారు. దాంతో కొంతమంది పెట్టుబడులు పెట్టి కొన్ని రకాలుగా లాభాలు తీసుకుంటున్నారంట. ఓకే, నేను ఆల్రెడీ మీకు చెప్పాను కదా. కాబట్టి యాస్ సార్ని మన దిలాన్ సార్ అడగడం జరిగింది, మరి ఏంటి సార్ మరి ఉన్న పొజిషన్ అయితే ఇది, మరి ఇలా చేసుకుంటున్నారు కాబట్టి మీరు దీనికి ఏంటి కన్ఫర్మేషన్ చేసుకోవచ్చా లేదా అన్నట్టుగా యాస్ సార్ని అడిగినప్పుడు యాస్ సార్ ఒకటి చెప్పారు. నేనైతే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో వర్క్లు ఎవరి పనులు వాళ్ళు చేసుకోమని అంటూ చెప్పారు, యాస్ సారే చెప్పారు అప్పట్లో. కానీ కొన్ని కారణాల చేత మీరు వేరే కాన్సెప్ట్ పెట్టుకుంటున్నారు, వేరే కాన్సెప్ట్లో డబ్బులు పెడుతున్నారు, ఓకే. కానీ ఆ కంపెనీలు మంచివా కాదని ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్న తర్వాతే వాటిలో మీరు పెట్టుబడులు పెట్టండి. ఎందుకంటే మళ్ళీ మన ఫౌండర్స్ ఇబ్బంది పడే అవకాశం ఉంది. ఒకవేళ ఆ కంపెనీలు ఏమైనా స్కామ్ చేసినా ఏమైనా ఇబ్బంది పడినా ఫౌండర్స్ ఇబ్బంది పడతారు. కాబట్టి ఒకసారి ఒకటి నాలుగు సార్లు ఒకసారి చెక్ చేసుకున్న తర్వాతే ఏదైనా ఒక కంపెనీ మీరు చేసుకోవాలంటే చేసుకోండి, ఓకేనా అని చెప్పి మనకి యాజ్ సార్ అయితే చెప్పారన్నమాట. అలాగే వేరే కంపెనీలో పెట్టేటప్పుడు వాళ్ళకి కూడా తెలుస్తుంది పలానా కంపెనీలో వీళ్ళు ఫౌండర్స్ అని. కాబట్టి ఏదైనా ఒకసారి చేసినప్పుడు మన కంపెనీకి బ్యాడ్ నేమ్ రాకుండా అలాగే మన ఫౌండర్స్కి ఇబ్బంది లేకుండా చేసేది కొద్దిగా జెన్యూన్ అనిపిస్తే చేసుకోండి అన్నట్టుగా ఇక్కడ యాజ్ సార్ అయితే పర్మిషన్ ఇవ్వడం జరిగిందన్నమాట. ఓకేనా. కాబట్టి ఇక్కడ దిలాన్ సార్ మరొక విషయం చెప్పారు, ఆ కంపెనీలు ఈ కంపెనీల్లో పెట్టి మళ్ళీ ఇబ్బంది పడేదానికన్నా మీరు ఏదైనా సరే, అంటే యాస్ సార్ని ఏదైనా సరే ఏదో ఒక ఇటువంటిది కొంచెం స్పీడ్గా డబ్బులు వచ్చే ఏదైనా చేయవ చేయొచ్చు కదా అన్నట్టుగా యాస్ సార్ని దిలాన్ సార్ అడిగారన్నమాట. అప్పుడు యాస్ సార్ ఏం చెప్పారంటే, నేను చెయ్యాలనుకుంటే సాయంత్రం కల్లా ఒక కాన్సెప్ట్ తేగలను, కానీ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో నేను ఆన్ పేస్ తప్ప ఇంక వేరేది ఏది చేసే ఇంట్రెస్ట్ కానీ ఇది కానీ నాకు లేదు. కాబట్టి ఖచ్చితంగా మీకు ఆన్ పేస్ వచ్చినప్పుడు బిగ్గరగా బెటర్గా వస్తుంది, అది వచ్చేలోపు వేరేది ఏదైనా చేసుకుంటానంటే చేసుకోండి, కానీ అది మిగతా ఏమైనా తాత్కాలికమే అన్నట్టుగా మన యాస్ సార్ చెప్పారన్నమాట. అంటే ఆన్ పేస్ వచ్చేదాకా మాత్రం మీరు అది చేసుకోవచ్చు, దాని తర్వాత వదిలేయండి అన్నట్టుగా మనం ఇక్కడ అనుకోవచ్చు అన్నమాట. ఓకేనా? కాబట్టి ఇప్పుడు మన ఫౌండర్స్ కొన్ని రకాల డౌట్స్ వస్తాయి. అంటే మీరు కూడా ఎంఎల్ఎం కాన్సెప్ట్ని చెప్తారా, చెప్పడం వల్ల మన కంపెనీకి ఇది అవుతుంది, మీ ఐడీలు పోతాయని చెప్పి కొంతమంది బెదిరించే వాళ్ళు ఉంటారు. కానీ ఇక్కడ రియాలిటీ పరంగా నేను చెప్పేది ఏంటంటే, ఇక్కడ Dilan sir L C member, Jaswant Singh Jessie L C member, వీళ్ళిద్దరూ కాకుండా మన ఏపీ తెలంగాణలోనే చాలామంది పెద్ద లీడర్స్ కూడా, అంటే మళ్ళీ వాళ్ళు వీళ్ళని చెప్పకూడదండి, అది పద్ధతి కాదు కాబట్టి కొంతమంది పెద్ద లీడర్స్ కూడా కొన్ని రకాల కాన్సెప్ట్లు సైలెంట్గా చేస్తున్నారు. అది ఎవరనేది కూడా నాకు తెలుసు మాట. కాబట్టి ఇక్కడ నేను మాత్రమే మంచోడిని, మీరు మాత్రమే మంచోళ్ళని ఎవరు చెప్పినా మనం నమ్మలేం, ఎందుకంటే ఆల్రెడీ ఎవరు చేయాల్సిన పనులు వాళ్ళు చేస్తూ ఉన్నారు ఇక్కడ. ఓకేనా? అలా అని చెప్పి మనం ఖచ్చితంగా మీరు కూడా ఎంఎల్ఎం కాన్సెప్ట్లు చేసుకోండి అని నేనైతే ఖచ్చితంగా చెప్పను. ఎందుకంటే చెప్తున్నాను కదా, యాస్ సార్ లాగే నేను కూడా ఒకటికి నాలుగు సార్లు ఆలోచిస్తే మీకు ఏదైనా సరే చెప్పడం జరుగుద్ది. కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మన ఐడీలకి ఏమైనా ఇబ్బంది ఉంది, ఇప్పుడు మీరు ఆన్ పేస్లో ఉన్నారు, వేరే కాన్సెప్ట్లు ఏ చేస్తున్నారు, మీ ఐడీ ఏమైనా పోతుందంటే ఖచ్చితంగా ఎవరు కూడా మీ ఐడీని ఏమీ చేయలేరండి. ఎందుకంటే దిలాన్ సార్ రీసెంట్గా వాయిస్లో చెప్పారు, అంటే ఈ యొక్క అప్డేట్ కాకుండా అంతకుముందు దాంట్లో చెప్పారు. అలాగే నిన్న వాయిస్ దిలాన్ సార్ మీరు వినేటప్పుడు తొమ్మిది నిమిషాల దగ్గర నుంచి నుండి ఈ ఎంఎల్ఎం కాన్సెప్ట్ల గురించి ఆయన ఏం చెప్పారు అనేది మీకు క్లారిటీ వస్తుందన్నమాట. అంటే దీన్ని బట్టి డైరెక్ట్గా మన యాస్ సార్ నుంచే పర్మిషన్ వచ్చింది చేసుకోవచ్చు అని, కానీ చేసుకునేటప్పుడు మాత్రం ఒకటికి నాలుగు సార్లు ఆలోచించుకోమని చెప్పారు. ఓకేనా? యాస్ సార్ నుంచి పర్మిషన్ ఉంది, దిలాన్ సార్ నుంచి పర్మిషన్ ఉంది, జెస్సీ నుంచి ఉంది. అంటే ఎవరైతే ఆన్ పేస్ని ఇండియాలోకి తీసుకొచ్చారో వారందరి దగ్గర నుంచి కూడా పర్మిషన్లు అయితే ఉన్నాయి. కాబట్టి ఇంకా లోకల్లో మీరు చెప్పారో పక్కన వాళ్ళు చెప్తానో వినాల్సిన అవసరం అయితే మనకు లేదు. అలాగని చెప్పి ఖచ్చితంగా వేరే చేసుకోండి, ఆన్ పేస్ని వదిలేయండి అని నేనైతే అంటలే ఇక్కడ. ఓకేనా? నేనేమి ఇక్కడ నెగిటివ్ కాదు, ఒకటికి నాలుగు సార్లు చెప్తున్నా. ఎందుకంటే ఆన్ పేస్లో ఎంతో కొంత టీం నాకు ఉంది, బయట కాన్సెప్ట్లు ఎన్ని చేసినా సరే ఆన్ పేస్లో వచ్చినంత అమౌంట్ అయితే నాకు రాదు. ముందే చెప్తున్నాను కదా, ఆన్ పేస్లో నెలకు ఒక పది గ్రాములు బంగారం కొనుక్కునేంత స్టామినా నాకుంది. కానీ కంపెనీ కొద్దిగా లేట్ అవుతుంది. అలా అని చెప్పి నేనేమి కృంగిపోకుండా నా పని నేను ఎప్పటి నుంచో చేసుకుంటున్నా. నేను యూట్యూబ్ చేయకముందే నా పని చేసుకున్నా, యూట్యూబ్ చేస్తున్నా సరే నా పని నేను చేస్తున్నా. చాలాసార్లు చాలా వీడియోలు చెప్పాను, నేనేం ఖాళీగా లేను. నేను కూడా పర్టికులర్గా యూట్యూబర్ని కాదు. నేను యూట్యూబర్ని అయితే ప్రతి పదివేల సబ్స్క్రైబర్స్కో ఇరవై వేల సబ్స్క్రైబర్స్కో పెద్ద పెద్ద కేకులు కోసుకొని వంద మందిని పిలుచుకొని హడావిడి చేసేవాడిని. బట్ నేను అలా కాదు, నాకు అలాంటిది అంత ఇష్టం ఉండదు. నేను ఒక కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ చేసే వ్యక్తిని, మా ఫ్రెండ్ ఏమో కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మెకానిక్, అలాగే నార్మల్ కుట్టు మిషన్ రిపేరింగ్ మెకానిక్. నేను నా చేతిలో విద్య ఉంది, ఆ విద్యని ఎవరు కూడా దొంగలించలేరు అన్నమాట. ఓకేనా? నా చేతిలో విద్య ఉన్నంత వరకు నేను దేనికి భయపడాల్సిన అవసరం లేదు. కానీ ఏంటంటే మన ఫౌండర్స్కి ఎంతో కొంత నాలెడ్జ్ ఇవ్వాలని ఒక ఉద్దేశం మీదకి మనం వీడియోలు చేస్తున్నాం. మనం చాలాసార్లు కూడా మీ దగ్గర నుంచి పర్మిషన్ తీసుకున్నాం, మీరు కూడా చాలా సపోర్ట్గా ఉండడం జరిగిందన్నమాట. కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో నాకు కొన్ని వందల కాన్సెప్ట్లు అనేవి వస్తున్నాయి. ఎందుకంటే దిలాన్ సార్కి వస్తున్నట్టే మనకు కూడా టెలిగ్రాముల్లోనూ సపరేట్గా నేను వేరే నెంబర్ ఇచ్చాను కదా నా బిజినెస్ సంబంధించి, బిజినెస్ ప్రమోషన్ చేసుకోండి అయ్యా అని నేను చాలామంది చెప్తే బిజినెస్ ప్రమోషన్ గురించి ఎవరు ఇంట్రెస్ట్ చూపించట్లేదు ఇక్కడ. అంటే వాళ్ళ పనులు వాళ్ళు చెప్పుకోవడానికి ఇంట్రెస్ట్ చూపించట్లే. రియాలిటీ చెప్తున్నానండి ఇక్కడ, బిజినెస్ పెంచుకోవడానికి ఇంట్రెస్ట్ చూపించట్లే. వాళ్ళు ఏంటంటే మొన్న ఒక ఆవిడ ఫోన్ చేసింది, శారీలు అమ్ముతున్నానని చెప్పింది. దాని తర్వాత ఏమో ల్యాండ్స్ అని చెప్పింది. ల్యాండ్స్ అంటే ఏంటంటే ఎర్రచందనం అని చెప్పి చెప్తున్నారు అన్నమాట ఆవిడ. అంటే ల్యాండ్ ఎర్రచందనానికి సంబంధం ఉందా? ల్యాండ్ అంటే బిల్డింగ్లు కట్టుకుని అవన్నీ అనుకోవచ్చు మనం. ఎర్రచందనానికి సపరేట్ ల్యాండ్స్ ఉంటాయి. అలాగే ఎంఎల్ఎం కాన్సెప్ట్లు చేస్తున్నా అని చెప్పింది ఆవిడ. అంతేగాని శారీస్కి సంబంధించి చెప్తానండి నేను, మిగతాయి చెప్పలేనని చెప్పా. ఆవిడ సరే అని చెప్పారు. దాని తర్వాత నుంచి ఎటువంటి కన్ఫర్మేషన్ లేదు. అంటే ఇక్కడ రియాలిటీ పరంగా చూసుకున్నట్టయితే ఎవరు బిజినెస్ వాళ్ళు ప్రమోట్ చేసుకోవడానికి కూడా ఇంట్రెస్ట్ చూపించట్లే ఇక్కడ. ఎందుకంటే ఆ బిజినెస్లు అనేవి అంత బాగా గ్రో అవ్వట్లేదని వాళ్ళకి కూడా తెలుసు. నేనున్నానండి, ఎంత కష్టపడినా సరే నెలకు నాకు వచ్చేది పదివేలు పన్నెండు వేలు అంతే. సీజన్ కాబట్టి ప్రజెంట్ ఇప్పుడు పదమూడు వేలు దాకా వస్తుంది నాకు మా ఫ్రెండ్కి కలిపి. కానీ అన్ సీజన్ వచ్చిన తర్వాత అంటే ఎండాకాలం పెళ్ళిళ్ళ సీజన్ అయిపోయి పండగలు అయిపోయిన తర్వాత నాకు కూడా అంత బిజినెస్ అనేది నా వ్యాపారంలో ఉండదు. అలాగే చాలామంది ఫౌండర్స్ కూడా వాళ్ళ బిజినెస్లు అనేది కొద్ది కాలం మాత్రం ఉంటాయి, అంటే సీజన్ టైంలో మాత్రమే ఉంటాయి. కాబట్టి వాళ్ళు ఈ టైంలో వేరేది ఏదైనా చేసుకుంటే ఒక రూపాయి వస్తుందేమో అని చాలామంది అయితే ప్రయత్నాలు చేస్తున్నారు. నాకు కూడా చాలా వస్తున్నాయి, చెప్తున్నాను కానీ కొన్ని వందల్లో అయితే నాకు కాన్సెప్ట్లు వస్తున్నాయి. అలా అని చెప్పి వంద రెండు వందలు మనం చేయలేమన్నమాట, మనకు అంత ఓపిక కూడా లేదు. వచ్చే దాంట్లో కొద్దిగా నలుగురు ఉపయోగపడేది, కనీసం వారి డబ్బులు వాళ్ళకి వచ్చేలాగా ఏదైనా ఉన్నట్టయితే నేను ఒకసారి చెక్ చేస్తా. ఒకవేళ మీకు అటువంటి కాన్సెప్ట్లో ఇంట్రెస్ట్ ఉంది అంటే వేరేది ఏదైనా చెయ్యాలనిపిస్తుంది, మీరు అప్పులు చేయకుండా మీ దగ్గర ఉన్న డబ్బులతో వేరే చెయ్యాలనుకుంటున్నారు ఈ యొక్క మన కంపెనీ మనకు పూర్తిగా లాంచ్ అయ్యే వరకు అనుకున్నట్టయితే కింద ఎస్ అని పెట్టండి. అలాగే ఇటువంటి కాన్సెప్ట్ మీరు చేయకూడదు అనుకున్నట్టయితే కానీ కింద నో అని పెట్టండి కామెంట్స్లో. నాకు కూడా కొంచెం క్లారిటీ వస్తుంది, అసలు ఎంతమంది చేయడానికి ఇంట్రెస్ట్గా ఉన్నారు, ఎంతమంది చేయడానికి ఇంట్రెస్ట్గా లేరు అనేది మనం తెలుసుకున్న తర్వాత చెయ్యాలా వద్దనేది నిర్ణయం తీసుకుందాం. ఓకేనా? ప్రజెంట్ నేను ఎటువంటి ఎంఎల్ఎం కాన్సెప్ట్ చేయట్లే, చేసిందంతా బిజినెస్ ప్రమోషన్లే చేశా, మీ అందరికీ తెలిసిందే కదా. బిజినెస్ ప్రమోషన్ చేయడం తప్పేం కాదు, అదేం బూతు మాట ఏం కాదు. అలాగే మిగతా అన్ని ఫ్రీ, ఎందుకంటే Sidra coin free, Pi coin free, ఇలా చాలా రకాల ఫ్రీ చేసాం. ఇంకా నేను ఎంఎల్ఎం కాన్సెప్ట్లో పూర్తిగా దిగలేదు మాట. ఎందుకు దిగలేదంటే మీ పర్మిషన్ లేకుండా దిగకూడదు కాబట్టి. కాబట్టి మీకు ఏమైనా ఎంఎల్ఎం కాన్సెప్ట్లు చెప్పాలి, మీకు ఇంట్రెస్ట్ ఉంది అన్నట్టయితే కింద ఎస్ అని పెట్టండి ఖచ్చితంగా. ఒకవేళ ఇంట్రెస్ట్ లేదని చెప్తే నో అని పెట్టండి. ఓకేనా? కాబట్టి ఆన్ పేస్లో ఐడి అనేది మనం ఏ కంపెనీలో చేసుకున్నా వేరే ఏమైనా ప్రమోట్ చేసినా సరే కంపెనీ అయితే తీయదు. ఎందుకంటే యాష్ సార్ నుంచి కన్ఫర్మేషన్ దిలాన్ సార్ నుంచి వచ్చింది.
ఆఖరికి మన జెస్సీ సార్ కూడా యాష్ సార్ని కనుక్కున్న తర్వాత ఆయన కాన్సెప్ట్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరు యాష్ సార్ పర్మిషన్ తీసుకున్న తర్వాత చేస్తారండి. ఓకేనా? ఇక్కడ మనం కూడా తీసుకున్నట్టే ఇప్పుడు. ఓకేనా? మీకు అర్థమైంది అనుకుంటున్నాను. కాబట్టి మీరు ఏమీ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కంపెనీ పని కంపెనీ అయితే బ్యాక్గ్రౌండ్లో చేస్తుందని యాష్ సార్ చెప్తున్నారు. మన పని మనం చేసుకోవచ్చు అన్నమాట, ఎటువంటి ప్రాబ్లం కూడా లేదు. ఓకేనా? వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you all.